రైతన్నలకు నమస్కారం అండి. Welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మన ఈ వీడియోలో మనకు మార్కెట్లో సుంటం కంపెనీలో కొత్త మందు వచ్చిందండి. ఎర్రలు నివారించుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా మంది రైతులు వాడుతున్న ప్రతి ఒక్క రైతు కూడా బాగానే ఉందని చెప్తున్నాడు. కాబట్టి ఈరోజు మీ వీడియో ఈరోజు ఈ వీడియోలో మరి అది ఏ విధంగా పనిచేస్తుంది, దానిలో ఎలాంటి టెక్నికల్ ఉంది అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో దాంట్లో ఎలాంటి కెమికల్ ఉంది, అది ఏ విధంగా పనిచేస్తుంది అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ అనే నా వీడియోను మరికొంతమంది రైతులకు రికమెండ్ చేస్తుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. ముందుగా మనకు సుమిటోమో కంపెనీలో కొత్తగా వచ్చిన ప్రోడక్ట్ పేరు వచ్చేసి పోర్షన్ అని దాని పేరు. ఈ పోర్షన్ అనే మందులో మనకు రెండు టెక్నికల్ ఉంటాయి. ఎటాక్సిజోల్ టెక్నికల్ వచ్చేసి ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. అబమెక్టిన్ వచ్చేసి మనకు వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుందండి. అంటే మనకు దీనిలో దీనిలో ఉన్నటువంటి టెక్నికల్ ఏంటి అనే దాని గురించి ముందుగా చూద్దాం. మనం చూసినట్లయితే ఎటాక్సిజోల్ వచ్చేసి సింగిల్గా మనకు సుమిటోమో కంపెనీలోనే బోర్నియో పేరుతో అందుబాటులో ఉంటుంది. దీనిలో మనకు ఎటాక్సిజోల్ వచ్చేసి టెన్ పర్సెంట్ ఉంటుంది. దాంతోపాటు మరి మరొకటి వచ్చేసి ఈ అబాసిన్ కూడా అందరికీ తెలిసిందేనండి. ఇది మనకు ఎర్రలు నివారించుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి దీనిలో మనకు అబామెక్టిన్ వచ్చేసి వన్ పాయింట్ నైన్ పర్సెంట్ ఉంటుంది. మరి కాంబినేషన్లో వచ్చినటువంటి ఈ మందులో మరి ఎంత పర్సెంట్ ఉంటుంది, ఉన్నటువంటి వాతావరణంలో దీన్ని వాడడం వల్ల ఉపయోగాలు ఏంటి అనే దాని గురించి తెలుసుకుందామండి. దీనిలో మనకు ఎటాక్సిజోల్ వచ్చేసి ఎటాక్సిజోల్ అనేది సిక్స్ పర్సెంట్ ఉంటుంది. అబామెక్టిన్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉందండి. కాబట్టి ఈ రెండు కాంబినేషన్ ఉన్నటువంటి మందు ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితిలో ఎవరికైనా నల్లికి సంబంధించిన మందులు చాలా ఉన్నాయండి. అవి వాడుకున్నా కూడా మీకు కంట్రోల్ కానట్లయితే కంపల్సరీ మీరు ఈ పోర్షన్ అనే పేరుతో ఉన్నటువంటి ఈ సుమిటోమో కంపెనీలో ఉన్న మందును వాడినట్లయితే కంపల్సరీ మీరు ఉన్నటువంటి నల్లి సమస్య నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ ప్రతి ఒక్క రైతు కూడా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. దీని గురించి ఒక ఫుల్ వీడియో కూడా నేను చేస్తాను. ఇప్పుడు మీకు షార్ట్ అంటే ఒక రెండు మూడు నిమిషాలు ఉంటుంది కాబట్టి ఈ వీడియో మీకు దీని గురించి ఒక పూర్తి డీటెయిల్స్ కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఎవరికైతే రైతులకు ఈ ఎర్రకు సంబంధించినటువంటి మందులు వచ్చేసి మనకు చూసినట్లయితే అబాసిన్ కానీ, లేకపోతే ఒబెరాన్ లాంటిది కానీ, బోరిన్ లాంటిది కానీ, ఇంకా మనకు మార్కెట్లో చూసినట్లయితే ఎండూరో టెక్నికల్ సంబంధించినటువంటి ఎక్సర్సైజ్ అండి. ఇది కూడా మనకు ఎండూరో టెక్నికల్. ఇలాంటి మందులు వాడుకున్నా కానీ మీకు ఎర్రని సమస్యను నివారించుకోలేకపోతే మాత్రం కంపల్సరీ ఒకసారి మీరు ఈ పోర్షన్ ఉన్నటువంటి మందులు మాత్రం వాడుకునే ప్రయత్నం చేయండి. కొత్తగా మనకు one month back one month back వచ్చిందండి మన మార్కెట్లోకి. దీని రేట్ వచ్చేసి మనకు పదమూడు వందల యాభై రూపాయలకు మార్కెట్లో అమ్మడం జరుగుతుంది. ఒక ఎకరం డోస్ వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాలి. దీనిలో రైతులు అంటున్నారు సింగిల్ టెక్నికల్ వాడుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పి రైతులే చెప్తున్నారు. కాబట్టి మీరు సింగిల్గా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. కంపల్సరీ మీ యొక్క పంటలో ఉన్నటువంటి నల్లి సమస్య నివారించుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతర రైతులకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నేను చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ అప్లోడ్ చేసే వీడియోలు కానీ నోటిఫికేషన్ రూపంలో రావడం అవుతుంది. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మేజర్గా ఈ వీడియో చేయడానికి కారణం వచ్చేసి ఈ చాలా మంది అయితే మనకు మేజర్గా ఒమాటి వీటితో కంట్రోల్ చేసుకోవచ్చు. అయితే కొంతమంది యొక్క తోటలు వచ్చేసి ఆల్రెడీ ముదిరిపోయాయి కాబట్టి వాటిని నివారించుకోవాలంటే మనకు కొత్తగా వచ్చిన మందు మాత్రం ఇది పోర్సిన మందు బాగా ఉపయోగపడుతుంది కాబట్టి వాడుకునే ప్రయత్నం అయితే చేయండి.